KBR news కి స్వాగతం.
నెల్లూరు జిల్లా కావలి పట్టణం ముసునూరు మర్రిచెట్టు గిరిజన కాలనీ అనంతాద్ అసోసియేట్స్ పై పోలీసులు కొరడా జులిపించారు. మనీ స్కామ్ సూత్రధారి ఎస్కే మహబూబ్ సుబానీ, ఎలసాని బ్రహ్మానందం అరెస్టు చేసినట్లు డీఎస్పీ శ్రీహరి తెలిపారు. కాకినాడ, మక్తల్ మరియు కావలిలో మహబూబ్ సుబానీ ఆర్థిక నేరాలను విస్తరించాడు. సుబానీ బ్యాంక్ ఖాతాలో ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల నగదు, స్థిరాస్తులు ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఉన్నాయని డీఎస్పీ చెప్పారు. అలాగే ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల రూపాయలు లిక్విడ్ క్యాష్ షేర్ మార్కెట్లో పెట్టినట్లు తెలిపారు. మెహబూబ్ సుబానీని రిమాండ్ కు తరలిస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు. మెహబూబ్ సుబానీ ద్వారా మోసపోయిన బాధితులు ముందుకు రావాలని డీఎస్పీ శ్రీధర్ కోరారు.
సభ్యులుగా చేరి ఒక ఫైనాన్షియల్ షేర్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ అని ముద్దనూరులో ముసునూరులో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో స్థాపించారు. సేమ్ ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్ అని కూడా స్టాక్ స్టాక్ బ్రోకింగ్ అని చెప్పేసి ఈ రెండు పేర్లతో కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ముసునూరులో స్థాపించడం జరిగింది. దీనికి ముఖ్య సూత్రధారి షేక్ మహబూబ్ సుబానీ, తండ్రి జాన్ మహమ్మద్, వయసు యాభై మూడు సంవత్సరాలు, ముస్లిం, బాలాజీ నగర్, ముసునూరు గ్రామం. ఇతనితో పాటు ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్ కి ఎల్లసిరి బ్రహ్మానందం, తండ్రి బలరామయ్య, వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, ముసునూరు, కావలి సంవత్సరంలో ముసునూరు నుంచి కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇది crime number twenty bar twenty five అంటే section one twenty B, four twenty, four nought six I P C, read with thirty four I P C and section five of A P Protection of Depositors Financial Establishments Act nineteen eighty nine of Kavali rural P S గా రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత వీళ్ళ గురించి విచారించడం జరిగింది. వీళ్ళు రెండు వేల పద్నాలుగులో ఈ షేక్ మహబూబ్ సుబానీ మీద కాకినాడ పోలీస్ స్టేషన్లో కూడా సేమ్ ఇలాంటి కేసే ఒకటి కోట్లలో డిపాజిట్లు సేకరించి అనంత ఆర్ధ అసోసియేట్స్ అనేవాళ్ళు పదిహేడు మంది సభ్యులుగా చేరి ఒక ఫైనాన్షియల్ షేర్ మార్కెటింగ్ ట్రేడింగ్ అని చెప్పేసి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ అని ముద్దనూరులో ముసునూరులో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో స్థాపించారు. సేమ్ ప్రభుదాస్ లీలాధర్ ఏజెన్సీస్ అని కూడా స్టాక్ స్టాక్ బ్రోకింగ్ అని చెప్పేసి ఈ రెండు పేర్లతో కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ముసునూరులో స్థాపించడం జరిగింది. దీనికి ముఖ్య సూత్రధారి షేక్ మహబూబ్ సుబానీ, తండ్రి జాన్ మహమ్మద్.